హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 43వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నేను దాని గురించే మాట్లాడుతున్నాను అంది నందిని. నేను ఏదీ కావాలని చేయలేదు అక్క, అందులో నా తప్పేమీ లేదు అంది నళిని. నాకు తెలుసు, నాలో ప్రవహిస్తున్న రక్తమే నీలో కూడా ప్రవహిస్తుంది. నా చెల్లెలు తప్పు చేసింది అంటే నేను ఎలా నమ్ముతాను? నేను నమ్మలేదు. కానీ విషయం ఏంటో, ఎలా జరిగిందో తెలుసుకోవాలని మాత్రం అనుకుంటున్నాను. అక్క ప్రతి సమస్యను పరిష్కరిస్తుంది, నీకు ధైర్యాన్ని ఇస్తుంది అని నువ్వు అనుకుంటే నీ మనసులో బాధని నాతో చెప్పుకో అని అంది నందిని. ఇన్నాళ్ళు ఎవరికి చెప్పుకోవాలో తెలియక మనసులోనే కుమిలిపోయింది. తల్లి అమలను కలిసినప్పుడు చెప్పుకోవాలి అని అనిపించినా అది ఎలాంటి పర్యవసనాలకు దారితీస్తుందో అని భయపడింది. బావ కలెక్టర్ కాబట్టి అక్కకు చెప్పుకుంటే ఏదైనా ప్రయోజనం ఉంటుందేమో అని ఆలోచిస్తూనే ఉంది. కానీ అక్కంటే కొంచెం భయం. నీ తప్పు లేకుండానే ఇలా జరిగిందా అని తన అక్క తనను ప్రశ్నిస్తే ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాక చెప్పాలంటే భయపడి ఇన్నాళ్ళు తనలోనే దాచుకుని మదనపడింది నళిని. తనను కలవడానికి నందిని హాస్టల్కి వస్తా అన్నప్పుడు ఎలాగైనా అక్కతో చెప్పాలి అనుకుని సిద్ధపడింది. కానీ నందినిని చూశాక మళ్ళీ చెప్పాలంటే ఏదో తెలియని భయం. అందరూ తనని ఎక్కడ అపార్థం చేసుకుంటారో, తనని ఎక్కడ తప్పుగా చూస్తారో అని చెప్పలేకపోయింది. కానీ తన అక్క తన సమస్య గురించి ఎలా తెలుసుకుందో తెలియదు. నీకు నేనున్నా అంటూ భరోసా ఇస్తుంది. నువ్వు తప్పు చేయవు, నాలో ఉన్న రక్తమే నీలో ఉంది అంటూ నమ్మకాన్ని వెలుబుచ్చుతుంది. ఇంతకంటే నందినికి కావాల్సింది ఇంకేమీ లేదు. ఇన్నాళ్లుగా తనని ఎంతగానో బాధించిన ఆ సమస్య గురించి తన అక్కకు చెప్పాలనుకుని నిర్ణయం తీసుకుంది. చెప్పడం మొదలుపెట్టింది నళిని. నేను చేసిన ఒకే ఒక తప్పు నా స్నేహితులను నమ్మడం అక్క. అదే ఇంత దారి తీస్తుంది అని నేను ఆ రోజు ఊహించలేదు. నేను కాలేజీలో జాయిన్ అయినప్పటి నుండి చూస్తున్నాను. హాస్టల్లో రాత్రిపూట గోడ దూకి సినిమాలు, షాపింగ్లు అంటూ వెళ్ళడం అలవాటు మా హాస్టల్లో వాళ్ళకి. అది చూసి నాకు చాలా భయం వేసింది మొదట్లో. కానీ నా హద్దుల్లో నేను ఉంటూ అలా చేయకుండా ఉండాలని నిర్ణయం తీసుకున్నాను. మీకు ఆ విషయం తెలిస్తే ఎక్కడ నన్ను చదువు మానిపిస్తారు అని భయపడి మీకు ఎవరికీ ఆ విషయం గురించి నేను చెప్పలేదు. 2 సంవత్సరాలుగా చూసి చూసి నాకు కూడా అలవాటైపోయింది. స్నేహితులు మొదట్లో ఎన్నిసార్లు పిలిచినా నేను వెళ్ళలేదు. రాను రాను ఎలాగైందంటే నా పరిస్థితి ఎవరైనా పిలిస్తే బాగుండు వెళ్ళాలి అనిపించేంతగా.
ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్ళి ఎంతో సరదాగా గడిపి వచ్చి ఆ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటే ఒక్కసారైనా నాకు కూడా అలా గడపాలి అని అనిపించేది. ఆ రోజు రాత్రి నా స్నేహితురాలు బయటికి వెళ్ళొచ్చాక నాతో మాట్లాడుతూ, అసలు ఎంత థ్రిల్లింగ్గా ఉంటుందో తెలుసా నళిని, హాస్టల్ వార్డెన్ని చెప్పకుండా గోడ దూకి వెళ్ళి అలా అన్ని తిరగడం చాలా సరదాగా ఉంటుంది అని అంది. కానీ అది తప్పు, అలా చేయడం తప్పు కదా అని అన్నాను నేను. ఇంకా ఏ కాలంలో ఉన్నావే, తప్పు ఒప్పు అని కూర్చుంటే మనకు ఇలాంటి అనుభవాలు ముందు ముందు కావాలన్నా దొరకవు. ఎవడికో ఒకడికి ఇచ్చి పెళ్లి చేసి అత్తారింటికి పంపాక వాళ్ళు చెప్పినట్టు వింటూ కూర్చోవడమే, మనకంటూ ఏ సరదాలు ఉండవు. ఇలా హాస్టల్లో ఉన్నప్పుడే ఎంతో కొంత ఎంజాయ్ చేసేది. అయినా మనమేమీ తప్పుడు చేయడం లేదు కదా, ఏదో సరదాగా అలా సినిమాకి వెళ్ళి, షాపింగ్కి వెళ్ళి, పబ్కి వెళ్ళి అలా తిరిగి వస్తాం. అందులో అంత చేయకూడని తప్పేముంది? ఒక్కసారి నువ్వు మాతో వచ్చి చూడు, నీకే మళ్ళీ మళ్ళీ రావాలి అనిపిస్తుంది. హాస్టల్లో ప్రతి ఒక్కరూ అలా వెళ్ళేవాళ్ళే, నువ్వు తప్ప. నువ్వేమో ఒక ముద్దపప్పులాగా కూర్చుని ఉంటావు. అందరూ నిన్ను చూసి పాపం అనుకుంటారు తెలుసా అని అంది తను. ఏమో నాకు రావాలంటే చాలా భయంగా ఉంటుంది అని అన్నాను. ఒక్కసారి వచ్చావంటే ఆ భయం గియం అన్నీ పారిపోతాయి. ఆ తర్వాత నుంచి నువ్వే ఎప్పుడు వెళ్తున్నారని అడుగుతావు చూడు అని తను నన్ను బలవంతం చేయడంతో అలా ఎవరైనా అడగకపోతారా అని ఎదురు చూస్తున్న నేను ఈసారి వెళ్ళినప్పుడు వస్తా అని చెప్పాను. మరుసటి వారం మా ఫ్రెండ్స్ ఐదుగురు కలిసి వెళ్ళాలని అనుకున్నారు. నన్ను రమ్మన్నారు. వాళ్ళతో కలిసి నేను మొత్తం 6 మందిమి ఆ రోజు రాత్రి హాస్టల్లో భోజనాలు చేసిన తర్వాత వెనక సైడ్ నుండి రాత్రి 9 గంటల సమయం అవుతుండగా గోడ దగ్గరికి వెళ్ళాము. అక్కడ వీళ్ళకి ఒక నిచ్చెన కూడా ఉంది, చిన్నది. అందులో ఒకరి బాయ్ ఫ్రెండ్ అది వాళ్ళకి ఇచ్చాడట. అది అక్కడ ఉన్నట్లు ఎవరికీ తెలియదు. చెట్ల మధ్యలో పెట్టారు. సెల్ ఫోన్ లైట్ వేసుకుని చిన్నగా నడుస్తూ వెళ్ళాము. ఆ గోడ చూసిన నాకు భయం వేసింది. అది ఎలా ఎక్కాలని అడిగాను. అప్పుడు వాళ్ళు ఆ పొదల్లో నుండి నిచ్చెన తీసి గోడకు నిలబెట్టారు. ఆశ్చర్యపోయాను నేను. నోరు తెరుచుకుని నిలబడి చూస్తూ ఉన్నాను. చూసింది చాలు గాని రా అంటూ పైకి ఎక్కించారు. అలా ఒక్కొక్కరిగా ఎక్కుతూ అందరూ గోడపై కూర్చున్న తర్వాత ఆ నిచ్చెన తీసి గోడకి అవతలి వైపు రోడ్డుకు వేశారు. ఆ తర్వాత మళ్ళీ ఒక్కొక్కరుగా అందరము కిందికి దిగాము. ఆ తర్వాత ఆ నిచ్చెన అక్కడే యాడ్స్ వేసే పెద్ద బోర్డు వెనకాల పెట్టేశారు. అక్కడ అది ఉందని ఎవరికీ తెలియదు. ఒక్కొక్కరిది ఒక్కో దారట. కొంతమందికి వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ వస్తారట, వాళ్ళే సహాయం చేస్తారట. నా స్నేహితులకు మాత్రం అలాంటిదేమీ లేదు. వీళ్ళే ఒక ఉపాయం ఆలోచించి అలా ఏర్పాటు చేసుకున్నారు.
ఆ రోజు అర్థమైంది నాకు ఆ హాస్టల్లో ఒక్కొక్కరు ఎంతలా ఎంజాయ్మెంట్ అంటూ బయట తిరుగుతున్నారు. వెళ్ళనైతే వెళ్ళాను, కానీ అవతలికి దిగాక నాకు చాలా భయం వేసింది. నేను రాను, తిరిగి వెళ్ళిపోతాను అంటూ భయపడ్డాను. అందులో నా స్నేహితురాళ్ళలో ఒక అమ్మాయి చాలా విసుక్కుంది. నిన్ను ఎవడు రమ్మన్నాడు, ఇంత దూరం వచ్చాక మళ్ళీ వెళ్తా అంటే ఎంత సమయం వృధా అవుతుంది, ఈసారికి వచ్చావు కదా ఎలాగోలా అఘోరించు, ఇంకొకసారి నిన్ను తీసుకువెళ్ళము మాతో పాటు అంటూ తిట్టింది నన్ను. చాలా అవమానంగా అనిపించింది నాకు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. వీలైతే వస్తానని, ఇంత దాకా రావడం నాదే తప్పు, ఈ ఒక్కసారికి ఎలాగోలా సర్దుకుంటాను, కానీ ఇంకొకసారి మాత్రం అస్సలు రావద్దు అని అనుకున్నాను. అప్పుడే ముభావంగా వాళ్ళతో పాటు వెళ్ళడం మొదలుపెట్టాను. ముందు హాస్టల్లో నుండి వెళ్ళేటప్పుడు సినిమాకి వెళ్దామని అన్నారు సెకండ్ షోకి. తీరా బయటికి వెళ్ళాక సినిమా చూస్తే సినిమా ఒక్కటి మాత్రమే అవుతుంది, ఇంకా వేరే దేనికి వెళ్ళడానికి కుదరదు. ముందు ఒక గంట సేపు షాపింగ్ చేద్దాము, ఆ లోపల షాపు అన్నీ మూసేస్తారు కదా, ఆ తర్వాత పబ్బుకి వెళ్దాము అని అన్నారు. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 44వ భాగంలోకి వెళ్దామా? సినిమా అంటే ఒక్కసారి లోపలికి వెళ్ళి కూర్చుంటే సరిపోతుంది, మళ్ళీ బయటికి వచ్చినప్పుడు మాత్రమే ఎవరికైనా కనపడే అవకాశం ఉంది ఉండదు అనుకుని వెళ్ళాను. కానీ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏవేవో అంటున్నారు. వెనక్కి వెళ్ళిపోదామంటేనే నన్ను అవమానించిన వాళ్ళు వాళ్ళతో పాటు రాను అంటే ఏమంటారో అనుకుని భయపడుతూనే తప్పక చెప్పాను. సినిమాకి వెళ్దామన్నారు కదా, ఇప్పుడేంటి మళ్ళీ షాపింగ్ అంటున్నారు, ఇలా అనుకుని ఉంటే నేను వచ్చి ఉండేదాన్ని కాదు అని అన్నాను వాళ్ళతో. అంతకుముందు నన్ను అవమానపరిచిన అమ్మాయి, అవునా, అయితే ఒక పని చేద్దాం, సినిమా హాల్ దగ్గరికి వెళ్ళి నీకు ఒక టికెట్ తీసుకుంటాము, నువ్వు వెళ్ళి కూర్చొని సినిమా చూడు, మా షాపింగ్ పబ్బు అయిపోయిన తర్వాత మేము సినిమా హాల్ దగ్గరికి వస్తాను, అక్కడి నుండి నువ్వు మాతో పాటు వద్దువు కానీ అని చాలా కఠినంగా మాట్లాడింది. ఇక నేను ఏమీ మాట్లాడలేదు, వాళ్ళని అనుసరిస్తూ వెళ్ళాను. అందరూ షాపింగ్ చేస్తూ ఉన్నారు, కానీ నాకు ఏదో తెలియని భయం, ఎవరైనా చూస్తారని, చూసిన వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అనుకుని భయపడుతూనే ఉన్నాను. ఏదో కొనాలి అనిపించలేదు, వాళ్ళు ఏం కొంటున్నారో చూడాలని కూడా అనిపించలేదు. ఎప్పుడెప్పుడు టైం అయిపోతుందో, ఎప్పుడెప్పుడు హాస్టల్కి వెళ్ళిపోదామా అని ఎదురు చూస్తూ ఉన్నాను. అక్కడ నా ఇబ్బందులు పట్టించుకోవాలని ఎవరికీ అనిపించలేదు. పైగా నన్ను చూసి నవ్వుకుంటున్నారు అప్పుడప్పుడు. అప్పుడే నాకు ఎవరో నన్ను తీక్షణంగా చూస్తున్నట్లుగా అనిపించింది. వెనక వైపు నుంచి వెనక్కి తిరిగి చూశాను. ఎవరూ లేరు. ఏదో తెలియని భయం నన్ను ఆవహించడం మొదలుపెట్టింది. అప్పటి వరకు ఎవరూ కూడా తెలిసిన వాళ్ళు ఎదురు పడకూడదు అని కోరుకున్న నేను తిడితే తిట్టారు. ఎవరైనా తెలిసిన వాళ్ళు కనిపిస్తే వాళ్ళ సహాయంతో హాస్టల్కి వెళ్ళిపోవచ్చు అని ఎదురు చూస్తూ ఉన్నాను.
ఎవరూ కనిపించలేదు నాకు. వాళ్లతో గడపక తప్పలేదు. బయటకు వచ్చి దగ్గరలోని పబ్బుకు తీసుకువెళ్లారు. అలాంటి పబ్బుల్ని నేను సినిమాల్లో చూడడమే కానీ ఏనాడు నేరుగా వెళ్ళింది లేదు. వెళ్ళాలని నాకేమీ కోరిక కూడా లేదు. కానీ అనుకోకుండా వెళ్ళిపోయాను, నా ఇష్టంతో సంబంధం లేకుండానే. సినిమాల్లో చూపిస్తుంటే అవన్నీ నిజం కాదు కదా అని అనుకున్నాను. కానీ నిజ జీవితంలో జరిగే వాటి నుండి సినిమాలు పుడతాయని ఆ రోజు అర్థమైంది నాకు. అందరూ వయసులో ఉన్నవాళ్లే, ఎక్కువగా ఆడమగ జంటలే. అక్కడ తాగని వారు ఎవరో, తాగుతున్న వారు ఎవరో అర్థం కావడం లేదు. ప్రతి జంటలో తాగి తూలుతున్న వాళ్ళు ఎవరో, వాళ్ళని పట్టుకుంటున్న వాళ్ళు ఎవరో కూడా అర్థం కాలేదు. మా వాళ్ళు అందులోకి వెళ్ళగానే ఆ లైట్ల వెలుగులో డ్యాన్స్ చేయడం మొదలుపెట్టారు. వాళ్ళను చూస్తుంటేనే అర్థమైంది వాళ్ళకి అది ఎంత బాగా అలవాటు అని. బిక్కు బిక్కుమంటూ ఒక టేబుల్ దగ్గర కూర్చున్నాను. కాసేపటి తర్వాత అందులో పనిచేసే బాయ్ వచ్చి ఒక గ్లాస్ నా చేతికి ఇవ్వబోయాడు. నేను వద్దు అని సున్నితంగా తిరస్కరించాను. నేను మిమ్మల్ని ఇందాకటి నుండి చూస్తున్నాను మేడం, మీరు ఒక్కరే పాపం ఇలా కూర్చుని ఉన్నారు. ఇదేమీ మందు కాదు, కూల్ డ్రింక్. ఇది తాగుతూ ఉంటేనైనా మీకు కొంచెం టైంపాస్ అవుతుందేమో, పర్వాలేదు నన్ను నమ్మొచ్చు అంటూ చాలా నమ్మకంగా మాట్లాడి ఆ గ్లాస్ నా చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. వాసన చూశాను. నాకు ఎలాంటి తేడా అనిపించలేదు. అందులో ఉన్నదంతా తాగేశాను. అది తాగిన తర్వాత ఇంకా ఒకటి ఇస్తే బాగుండు వచ్చి అని అనుకున్నాను. నేను అనుకున్న మరుక్షణంలోనే అతను ఇంకొక గ్లాస్తో నా ముందు నిలబడ్డాడు. అలా తాగడం మొదలుపెట్టిన నేను ఎన్ని గ్లాసులు తాగానో కూడా తెలియదు. ఆ తర్వాత ఎవరో ఒక అతను నా ముందు వచ్చి కూర్చున్నాడు. రూపం నాకు సరిగా కనిపించడం లేదు. నా కళ్ళు మూసుకుపోతూ ఉన్నాయి. నళిని, నువ్వేంటి ఇక్కడ? మీ అమ్మకు తెలిస్తే ఏమైనా ఉందా? ఎంత పద్ధతిగా పెంచింది మీ అమ్మ, అలాంటిది నువ్వు ఇలాంటి పనులు చేస్తావా? ముందులే ఇక్కడి నుండి ఇంటికి తీసుకువెళ్తాను అని అంటున్నాడు అతను. అమ్మ గురించి మాట్లాడుతుండడం, పద్ధతిగా పెంచింది అంటుండడంతో ఎవరో తెలిసిన వాళ్లే అని అనిపించింది నాకు. అక్కడే ఉంటే ఇంకేం జరుగుతుందో అర్థం కాలేదు. ఇంకాసేపు ఉంటే స్పృహ కోల్పోయేలా ఉన్నాను అనుకుని అతనితో పాటు వెళ్ళడానికి సిద్ధమై లేచాను. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నాకు గుర్తులేదు. ఉదయం ఎప్పటికో మెలకువ వచ్చింది నాకు. లేచి చూస్తే ఎక్కడో ఒక గదిలో ఉన్నాను. ఒంటిపై బట్టలు లేవు. ఒక దుప్పటి నా ఎదభాగం చేతుల కింద వరకు కప్పబడి ఉంది. చాలా భయం వేసింది నాకు. లేచి కూర్చొని ఆ దుప్పటి నా భుజం చుట్టి చుట్టేసుకున్నాను. వెన్నులో నుండి పుట్టిన ఆ వణుకు శరీరం మొత్తాన్ని ఆవహించింది.
ఎదురుగా గోడపై ఒక టీవీ. ఆ టీవీ అప్పుడే పెట్టారు. చుట్టూ చూశాను, ఎవరూ కనిపించడం లేదు. చాలా భయం వేసింది అక్క అప్పుడు నాకు. ఆ బెడ్ పైన దుప్పటి తప్ప ఇంకేమీ లేవు. బట్టలు వేసుకోవడానికి కూడా ఎక్కడా బట్టలు కూడా కనిపించలేదు నాకు. భయం భయంగా చుట్టూ అంతా చూస్తున్న నాకు ఇటు చూడు అంటూ టీవీలో నుండి శబ్దం వినిపించేసరికి అటువైపుకు చూశాను. టీవీలో కనపడుతున్న దృశ్యాలను చూస్తూ ఉంటే నా ఒళ్ళు నిక్కపొడిచింది. ఆ టీవీలో కనిపిస్తుంది ఇంకా ఎవరో కాదు, నేనే. వంటిపై ఒక్క నూలు పోగు లేకుండా పూర్తి నగ్నంగా మంచంపై పడుకుని ఉన్నాను. అప్పుడే అక్కడ పక్కన నుంచి ఒక అతను నా దగ్గరికి వచ్చాడు. అతనికి షర్ట్ లేకుండా ఒక ప్యాంట్తో మాత్రమే ఉన్నాడు. ముందుగా అతను ఎవరో చూడాలని ఆతృత నాలో కలిగిన మొహం మొత్తానికి ఏదో మాస్క్ వేసుకుని ఉన్నాడు. ఆ మాస్క్ వల్ల అతడు ఎవరో నాకు అర్థం కాలేదు. నేరుగా మంచంపై ఉన్న నా పక్కకు వచ్చి పడుకుని నన్ను తన పైకి లాక్కున్నాడు. నేను అసలు స్పృహలోనే లేను. ఆ వీడియోలో అతను నన్ను ఎక్కడెక్కడో తాకుతూ ఉన్న దృశ్యాలు ఉన్నాయి. కాసేపటికి ఆ టీవీ బంద్ అయిపోయింది. గట్టి గట్టిగా నవ్వు ఆ రూమ్ అంతా ప్రతిధ్వనించింది. కానీ మనుషులు ఎవరూ కనిపించడం లేదు. అయిపోయింది అనుకుంటున్నావా? ఇంకా అవలేదు అని స్వరం వినిపించిన వెంటనే మళ్ళీ టీవీలో ఇంకొక వీడియో రావడం మొదలైంది, కొనసాగుతుంది. అసలు నళినిని అలా చేసిన వాళ్ళు ఎవరై ఉంటారు? మీకేమైనా తెలుసుంటే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.